మీడియా ప్రతినిధులపై చేసుకున్న mohan babu. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే నిన్న సాయంత్రం దాదాపుగా 7-8 ఆ ప్రాంతంలో చూసుకుంటే mohan babu Jalpally farm house దగ్గర చాలా తీవ్ర ఉధృత పరిస్థితి అయితే నెలకొంది. ఆ నేపథ్యంలోనే ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నించిన manchu manoj ఎవరైతే ఉన్నారో ఆయన వెనక మీడియా ప్రతినిధులు మెయిన్గా TV9, NTV ఇలా చాలా చాలా మంది మీడియా ప్రతినిధులు అయితే ఆయన వెనకాల వెళ్ళడం జరిగింది. ఆ నేపథ్యంలోనే మోహన్ బాబుకి మంచు మనోజ్కి జరిగిన వాగ్వాదం ఏదైతే ఉందో ఆ నేపథ్యంలో అప్పటికే కూడా mohan babu అయితే కొంత తీవ్ర కోపోద్వేగంతో ఆయన ఉండడం జరిగింది. వెంటనే కూడా TV9 ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన్ని mohan babu అయితే మైక్ లాక్కొని మరి తన మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో దాదాపుగా దాడి నేపథ్యంలో TV9 ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి దాదాపుగా చెయ్యి ఎముక అనేది విరిగినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ TV9 ప్రతినిధి మీద దాడి చేయడాన్ని వెంటనే కూడా మీడియా సంఘ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తిరుగుబాటు చేయడం జరుగుతుంది. mohan babu ఇంటి దగ్గర mohan babu డౌన్ డౌన్ అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. అయితే అక్కడ ఏం జరిగింది అనే నేపథ్యంలో మీడియా ప్రతినిధులందరూ కూడా కవర్ చేయడానికి వస్తే వాళ్ళ మీద తిరిగి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు గుప్పెత్తున్నారు. ఇటువైపు రాచకొండ సిపి ఎవరైతే ఉన్నారో ఆయన అయితే mohan babu మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఈ రోజు ఖచ్చితంగా 10:30 11 ఆ ప్రాంతం అయితే రాచకొండ సిపి ఎవరైతే ఉన్నారో ఆయన mohan babu మీద అయితే చాలా సీరియస్ అవ్వడం జరిగింది. వెంటనే కూడా ఈ రోజు వచ్చి వెంటనే కూడా తన గన్ ఏదైతే ఉందో అది సరెండర్ చేయాలనేటట్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా mohan babu మీద మీడియా ప్రతినిధులందరూ కూడా కేసు నమోదు చేయడం కూడా జరిగింది. ఇటువైపు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇలా మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం కరెక్ట్ కాదు అనేటట్టు ఆయన కూడా స్పందించి mohan babu మీద కేసు అయితే నమోదు చేస్తున్నట్టు ఇటు పోలీసులందరికీ కూడా అధికారాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనా సరే వాళ్ళ కుటుంబ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీడియా ప్రతినిధులు చూపించడం వల్ల mohan babu అయితే కొంత కోపోద్వేగానికి గురయ్యి అయితే మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం అనేది 100కి 100% కరెక్ట్ కాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మోహన్ బాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరుగుతుంది. మరి అక్కడ ఏం జరుగుద్ది, ఖచ్చితంగా mohan babu జైలుకి వెళ్తారా లేదంటే అరెస్ట్ ఎంతవరకు వెళ్ళింది అనేటట్టు మనకైతే సమాచారం ఉంది. అయితే ముందుగా చూసుకుంటే రాచకొండ సిపి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా సీరియస్ అయ్యి మీ గన్ ఏదైతే ఉందో అది ఈ రోజు మాకు ఖచ్చితంగా సరెండర్ చేయాలనేటట్టు పోలీస్ స్టేషన్ నేరుగా వచ్చి సరెండర్ చేసి సంతకం పెట్టి వెళ్ళాలనేటట్టు గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మరి ఏం జరుగుద్ది, ఖచ్చితంగా మీడియా ప్రతినిధుల మీద జరిగిన దాడిని ఏ విధంగా మరి సమర్థిస్తారు, లేదనంటే ఖచ్చితంగా అరెస్ట్ ఎదరికెళ్ళి అరెస్ట్ ఖచ్చితంగా కేసు ఫైల్ అయ్యి అరెస్ట్ చేసే అవకాశం ఉందా లేదని చూడాలి. ఏదేమైనా సరే మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా TV9 media ప్రతినిధుల మీద దాడి చేయడం అని అంటే మరి TV9 సంస్థ ఏ విధంగా దాని మీద స్పందిస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ mohan babu చేసిన పని ఏదైతే ఉందో అది చాలా తప్పు అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా విమర్శలు చేస్తున్నారు. మరి దాని మీద పోలీసులు ఎటువంటి కార్యాచరణ తీసుకుంటారు, ఎటువంటి విచారణ చేపడతారు అనేది మనం అయితే చూడాలి.